యెహోవా కొరకు సహనముతో కనిపెట్టన్, నాకు చెవి యొగ్గిన మొరనాలకించెన్. నాశనకరమగు గుంటలు నుండియు జిగటగల దొంగ ఊబి నుండి నన్పైకెత్తెన్. నాశనకరమగు గుంటలు నుండియు జిగటగల దొంగ ఊబి నుండి నన్పైకెత్తెన్. నా పాదములను బండపై నిలిపి నా అడుగులు దానిపై స్థిరపరచి. నా పాదములను బండపై నిలిపి నా అడుగులు దానిపై స్థిరపరచి. కృతగీతమును నా నోట నుంచెను, కోట్ల కొలది యెహోవాను నమ్మెదరు. కృతగీతమును నా నోట నుంచెను, కోట్ల కొలది యెహోవాను నమ్మెదరు. యెహోవా కొరకు సహనముతో కనిపెట్టన్, నాకు చెవి యొగ్గిన మొరనాలకించెన్. నాశనకరమగు గుంటలు నుండియు జిగటగల దొంగ ఊబి నుండి నన్పైకెత్తెన్. నాశనకరమగు గుంటలు నుండియు జిగటగల దొంగ ఊబి నుండి నన్పైకెత్తెన్. గర్విష్ఠుల నబ్బ దిక్కు లక్ష్య పెట్టక ఘనుడే యెహోవాను నమ్మువాడే ధన్యుడు. గర్విష్ఠుల నబ్బ దిక్కు లక్ష్య పెట్టక ఘనుడే యెహోవాను నమ్మువాడే ధన్యుడు. దయామయ మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు. దయామయ మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు. యెహోవా కొరకు సహనముతో సహనముతో కనిపెట్టన్, నాకు చెవి యొగ్గిన మొర నాలకించెన్. నాశన కరమగు గుంటలో నుండియు జిగటగల దొంగ ఊబి, నాశన కరమగు గుంటలో నుండియు జిగటగల దొంగ ఊబి నుండి నన్పైకెత్తెన్. వాటిని వివరింప లేనిల నీకు సాటి అయిన వాడెవడైనను లేడు. వాటిని వివరింప లేనిల నీకు సాటి అయిన వాడెవడైనను లేడు. పాపములను కోరను లేదు, నాకు చెవులను నీవు నిర్మించినావు. నైవేద్య బలులను కోరను లేదు, నాకు చెవులను నీవు నిర్మించినావు. యెహోవా కొరకు సహనముతో కనిపెట్టన్, నాకు చెవి యొగ్గిన మొర నాలకించెన్. నాశన కరమగు గుంటలు నుండియు జిగటగల దొంగ ఊబి నుండి నన్పైకెత్తెన్. నాశన కరమగు గుంటలు నుండియు జిగటగల దొంగ ఊబి నుండి నన్పైకెత్తెన్. పాప పరిహార బలులను దహన బలులను నీవు తెమ్మనలేదు. పాప పరిహార బలులను దహన బలులను నీవు తెమ్మనలేదు. నన్ను గూర్చి గ్రంథములో వ్రాసి ఉన్నట్టుగా నేను వచ్చియున్నాను. నన్ను గూర్చి గ్రంథములో వ్రాసి ఉన్నట్టుగా నేను వచ్చియున్నాను. యెహోవా కొరకు సహనముతో కనిపెట్టన్, నాకు చెవి యొగ్గిన మొర నాలకించెన్. నాశన కరమగు గుంటలు నుండియు జిగటగల దొంగ ఊబి నుండి నన్పైకెత్తెన్. నాశన కరమగు గుంటలు నుండి నుండి నన్పైకెత్తెన్. నీ చిత్తమును సంతోషము నాయంతర్యములోని శాసనములున్నవి. నీ చిత్తమును చేయ నాకు సంతోషం నాయంతర్యములోని శాసనములున్నవి. ప్రజా సంఘములు నీ నీతి సువార్త ప్రకటించి ఉన్న నన్ను నేనంటే. ప్రజా సంఘములు నీ నీతి సువార్త ప్రకటించి ఉన్న నన్ను నేనంటే. యెహోవా కొరకు సహనముతో కనిపెట్టన్, నాకు చెవి యొగ్గిన మొరనాలకించెన్. నాశన కరమగు గుంటలు నుండి జిగటగల దొంగ ఊబి నుండి నన్పైకెత్తెన్. నాశన కరమగు నుండి జిగటగల దొంగ ఊబి నుండి నన్పైకెత్తెన్. నీ నీతిని నా మదిలో దాల్చి నీతిని లయనే నూరకుండలేదు. నీ నీతిని నా మదిలో దాల్చి నీతిని లయనే నూరకుండలేదు. సంఘములో నీ రక్షణ కృపను సత్యమును నే దాచలేదు. సంఘములో నీ రక్షణ కృపను సత్యమును నే దాచలేదు. యెహోవా కొరకు సహనముతో కనిపెట్టన్, నాకు చెవి యొగ్గిన మొరనాలకించెన్. నాశన కరమగు గుంటలు నుండి జిగటగల దొంగ ఊబి నుండి నన్పైకెత్తెన్. నాశన కరమగు గుంటలు నుండి జిగటగల దొంగ ఊబి నుండి నన్పైకెత్తెన్.
ఈ ఉదయకాల సమయంలో కొద్ది సమయం ఈ దిన పరిచర్య కొరకు ప్రార్థనలో గడుపుదామండి. ఇంకా రావాల్సిన దేవుని యొక్క ప్రజలు దేవుని యొక్క సన్నిధికి సకాలంలో వచ్చేలాగా, ఎవరైతే రావాలని ఆశ కలిగి ఉండి శత్రు చేతిలో బంధించబడ్డారో వారిని శత్రు యొక్క బంధకాల నుంచి దేవుడు విడిపించి తన ఇంటికి నడిపించబడేట్లు ప్రభు కృప చూపించేలాగా ప్రార్థన చేయండి. అలాగే మరి ఎవరైతే బలహీనంగా అనారోగ్యంతో ఉంటున్నారో దేవుడు వారికి స్వస్థతను అనుగ్రహించి దేవుని యొక్క మందిరానికి నడిపించబడేట్లు ప్రభు సహాయం చేసేలాగా ప్రార్థన చేయండి. అలాగే ఇంకా ఎవరైతే ఇంటి దగ్గరే ఉండి నిర్లక్ష్యముగా ఉంటున్నారో దేవుడు వారిని సంధించి దేవుని యొక్క మందిరానికి నడిపించబడేట్లు ప్రభు సహాయం చేసేలాగా ప్రార్థన చేద్దామండి. అలాగే మరి దేవుని యొక్క మందిరానికి వస్తున్న దేవుని యొక్క ప్రజలు వినగలిగిన చెవిని, గ్రహించగలిగిన హృదయాన్ని, చూడగలిగిన కన్నులను దేవుడు అనుగ్రహించేలాగా, ఎవరు నిద్రామత్తు గురి కాకున్నట్లుగా మరి దేవుని యొక్క వాక్యాన్ని వినగలుగుట్లో, వినడమే కాక దాని వారు గ్రహించి వాక్యానుసారమైన జీవితాన్ని జీవించుట్లో ప్రభు సహాయం చేసేలాగా ప్రభు సన్నిధిలో ప్రభు యొక్క సహాయం కొరకే ప్రార్థన చేద్దామండి. అలాగే మరి ఈ స్థలమే కాకుండా కొండపల్లి సహోదరుని కొరకు అక్కడ నిలబడుచుంటుండగా మరి దేవుడు కూడా తన అభిషేకించి వాడుకునేలాగా ప్రార్థన చేయండి. చేరువచ్చే ప్రజలు కూడా సమయానికి రాగలుగుట్లో ప్రభు వారికి కూడా తన కృపను చూపించేలాగా ప్రార్థన చేద్దాం. అలాగే తిరిగి ఈ స్థలాలే కాకుండా ఉభయ గోదావరి జిల్లాల్లోనూ, ఇంకా అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ కోస్తా ఆంధ్రాలో జరుగుతున్న పరిచర్య కొరకు, అలాగే ఆంధ్రప్రదేశ్లో మిగిలిన జిల్లాల కొరకు, మరి మన రాష్ట్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రం కొరకు ఈ దినాన్ని హెబ్రోను కనుక్కొని జరుగుతున్న పరిచర్య యావత్తు భారతదేశం అంతటా ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఆయా పట్టణాల్లో పల్లెల్లో పంపడుతున్న దైవ సేవకులైన వారిని, పరిచారకులైన వారిని క్షేమకరంగా ప్రయాణాలు దయచేసి దేవుడు గమ్యం చేర్చబడట్లో ప్రభు కృప చూపించేలాగా ప్రార్థన చేయండి. అలాగే మరి పాటలు, మరి చిన్న బిడ్డల మధ్య సండే స్కూల్ పరిచర్యలో ఉన్నటువంటి టీచర్స్ని దేవుడు అభిషేకించి చిన్న బిడ్డలకు కావాల్సిన వాక్యాన్ని దేవుడు అనుగ్రహించేలాగా ప్రార్థన చేద్దాం. అలాగే యవన బిడ్డల మధ్య నిలబడే దైవ సేవకులైన వారిని, పరిచారకులైన వారిని కూడా దేవుడు అభిషేకించి వాడుకునేలాగా ప్రార్థన చేయండి. అలాగే మరి ఈ దిన పరిచర్య అంతట్లో భారతదేశం అంతటా ఉన్న అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్న పరిచర్యను నిలబడుచున్న దైవ సేవకులైన వారిని దేవుడు అభిషేకించి వాడుకొని తన బిడ్డలకు కావాల్సిన వాక్యాన్ని దయచేసేలాగా ప్రార్థన చేయండి. అలాగే మరి మన దేశమే కాక ప్రపంచ దేశాల్లో నేటి దినానికి ఎక్కడైతే దేవుని ప్రజలు కూడి వస్తున్నారో వారి మధ్య నిలబడే దైవ సేవకులైన వారిని, పరిచారకులైన వారిని కూడా మరి దేవుడు అభిషేకించి వాడుకునేలాగా వారి మధ్య జరుగుతున్న పరిచర్యలో ప్రభు కూడా తన కృప చూపించేలాగా కొంత సమయం ఈ దిన పరిచర్య కొరకు మాత్రమే ప్రార్థన చేద్దామండి. అలాగే మన చుట్టూ కూడా దేవుడు తన కాపుదల భద్రతను అనుగ్రహించి ఎటువంటి కలవరమైన పరిస్థితులు శత్రువు తీసుకురాకున్నట్లుగా ప్రశాంతమైన సమయాన్ని దేవుడు దయచేసేలాగా ప్రార్థన చేయండి. అలాగే చుట్టూ ఉన్న వారిని కూడా తన దేవుడు తన స్వాధీనంలో ఉంచుకునేలాగా ఎటువంటి సమస్య కలవరమైన పరిస్థితులు శత్రువు తీసుకురాకున్నట్లుగా ప్రభు సహాయం చేసేలాగిన ఈ దిన పరిచర్య కొరకు మాత్రమే కొంత సమయం ప్రభు యొక్క సన్నిధిలో ప్రభు యొక్క సహాయం కొరకు ప్రార్థనలో గడుపుదామండి.